అన్న నమస్కారం అన్న, నా పింఛన్ ఎట్లా అన్న? మీరు ఎట్లా చేస్తే అట్లా చేయండి అన్న. నేను నాకు చదువు అన్న, నేను బర్రెకై పోతాను, మేకలకై పోతాను అన్న. ఏం చేయాలన్నా? నాకు ఎవరు పింఛన్ ఇప్పిస్తలేరు, అది ఎవరు చేస్తలేరు సరిగా. మీరైనా చూడండి అన్న, ప్లీజ్ అన్న. నాకేం చేయాలి అన్న, చదువు వస్తలేదు. మీరైనా పింఛన్ ఇచ్చారు చూడండి అన్న. నా బాధ చూడండి అన్న, ప్లీజ్ అన్న. నేను హాస్పిటల్లో పడ్డా, నా పేరు అది క్యాన్సర్ అవుతుంది అన్న. ఏం చేయాలి చెప్పు, ఏం చేయాలి? నా పరిస్థితి ఇట్లున్నది. నేను నాకు 3 ఫీట్లే ఉన్నా, నాకు ఏం అందుతలేరు, ఇలా ఏం చేస్తలేవు. నేను ఎట్లా బతుకున్నా? నాకు ఒక్క అడుగు వేసడానికి ఇంకా నాకు భయం అవుతాను బయట పోయి. నేను ఎట్లా సంపాదించుకోవాలి, నేను ఎట్లా బతకాలి? మీరు ఇంకా ఎట్లా పింఛన్కి ఏమన్నా చేస్తే మీకోసం రుణపడి ఉంటాను, ప్లీజ్ అన్న. ఒక్క లైక్ అన్న, అది పింఛన్ కట్టే చూడండి అన్న, ప్లీజ్ అన్న, ప్లీజ్ ప్లీజ్.